Andhra Pradesh మహిళా మోర్చా మౌనం వెనక రాజకీయం ఏమిటి? madhavilathaని ఒంటరి చేస్తున్నటువంటి రాజకీయ కుట్ర ఎవరిది? ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ డమ్మీ పార్టీనా? ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ తరఫున మాట్లాడేటువంటి నాయకుడే లేడా? madhavilatha మీద అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి జేసీ దివాకర్ రెడ్డిని చూస్తే భారతీయ జనతా పార్టీ నాయకులకు లాగు తడుస్తుందా? madhavilathaని బలి చేస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులు ఎవరు? ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం పార్టీకి బినామీనా? ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ అధ్యక్షురాలు పురంధరేశ్వరి కూడా మౌనం వహించడం ఇది పచ్చ పార్టీ ఎజెండాలో భాగమేనా? కూటమి ప్రభుత్వంలో ఆడవాళ్ళకు రక్షణే ఉండదా? జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ కూడా స్పందించకపోవడం ఏ సనాతన ధర్మం అవుతుంది? madhavilathaకు జరిగినటువంటి అవమానాన్ని ప్రశ్నించే తెలుగు వ్యక్తి లేడా ఆంధ్రప్రదేశ్లో? హాయ్, నమస్తే, welcome to VSK News TV. December 31 జరిగినటువంటి తాడిపత్రిలో జరిగినటువంటి మహిళలకు మాత్రమే ట్రీట్ లేదా పార్టీ పేరున జరిగినటువంటి జేసీ దివాకర్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఆ పార్టీని సనాతన ధర్మవాదులు, హిందూ ధర్మవాదులు మొదటి నుంచి కూడా దాన్ని వ్యతిరేకిస్తూ ఉంటున్నారు. ఎక్కడైనా సరే ఏ డిసెంబర్ 31 పార్టీనైనా సరే వాళ్ళు మొదటి నుంచి కూడా హైందవ సంఘాలు, హిందుత్వం పేరు ఉన్నటువంటి హార్డ్ కోర్ సంఘాలు, ముఖ్యంగా నరేంద్ర modi ఆర్ఎస్ఎస్ భక్తులు మొదటి నుంచి కూడా ఈ మధ్య కాలంలో ఇంకొంచెం ఎక్కువగా డిసెంబర్ 31ను వ్యతిరేకిస్తున్నమాట వాస్తవం. దానికి సంబంధించినటువంటి వీడియోలు, పోస్టులు సోషల్ మీడియాలో చేస్తూనే ఉన్నారు. అయితే తాడిపత్రిలో జరిగిన సంఘటన కూడా ఆ విధంగానే విభేదించినప్పటికీ జేసీ దివాకర్ రెడ్డి తెలుగుదేశం వర్సెస్ స్థానిక bjp నాయకునికి ఘర్షణ జరుగుతుంది, పోటీ జరుగుతుంది, నువ్వా నేనా అనేటువంటి ఆధిపత్య పోరు ఏదో జరుగుతూ ఉంది, దానివలన ఇది ఇంత రాద్ధాంతమైందనేది మనం సారాంశంగా అనిపిస్తూ ఉంది. దాన్ని విమర్శించినటువంటి madhavilathaను ఏహ్యంగా, అవమానంగా తెలుగు సమాజం, హిందూ సమాజం, మానవ సమాజం అంతా అసహించుకునేటువంటి పదజాలంతో జేసీ దివాకర్ గారు madhavilathaను సంబోధించడం, తానేదో ప్రత్యక్షంగా చూసినట్టుగా, ఆయన ఏదో తలుపు సాటును చూసినట్టుగా ఆమెను వ్యక్తిత్వాన్ని, ఆమె క్యారెక్టర్ని హననం చేస్తూ వాడినట్టు పదజాలం, అది నేను వాడడానికి కూడా సిగ్గనిపిస్తుంది నాకు. అంత మాట అంటే జేసీ దివాకర్ రెడ్డి మీద, ఒక ఎమ్మెల్యే ప్రజాప్రతినిధి మీద ఒక మహిళ పట్ల, అది కూటమిలో ఒక భాగస్వామి ఉన్నటువంటి పార్టీల మధ్య జరిగితే జేసీ దివాకర్ రెడ్డి మీద చర్యలు ఉండవు, కేసులు ఉండవు. కేసు పెట్టే దమ్ముందా అని ప్రశ్నించినట్టు madhavilathaకు సమాధానం చెప్పినట్టు అనిత హోమ్ మినిస్టర్ కూడా మౌనం వహిస్తూ ఉంది. హోమ్ మినిస్టర్ ఒక మహిళగా ఉన్నప్పుడే వాళ్ళ రాజ్యంలో ఇట్లాంటి అరాచకం జరిగితే జేసీ దివాకర్ రెడ్డిని చూస్తే వణికిపోతా ఉన్నారా? మహిళను బహిరంగంగా వీడియోలో సాక్షిగా అంతగా అవమానిస్తే నీకు రాజకీయ విభేదం ఉండవచ్చు, అభిప్రాయ భేదం ఉండవచ్చు, దాన్ని సమర్థించుకోవాలి. అదే madhavilatha మీరు ఆ పార్టీకి వెళ్ళకండి అనే ఒక వాదన తీసుకుంది. మీరు వెళుతూ వస్తుంటే గంజాయి బ్యాచ్ ఉంటుందేమో, వాళ్ళుంటే మీకు ఇబ్బంది పడతారు కానీ ఒక సహేతుకమైన రీజన్ చెప్పింది. బహుశా అది గంజాయి బ్యాచ్ ఉందో ఉండకపోవచ్చు. రెండో విషయం, లేదు మా దగ్గర గంజాయి బ్యాచ్ లేదు, ఇంతవరకు 2003, 2022, 2024 ఈ ఇయర్లో ఎక్కడైనా గంజాయి కేసులు అయ్యాయా, ఇన్సిడెంట్లు జరిగాయా, కేసులు నమోదయ్యా, ఇక్కడ పలానా ఉందా అంటూ మీరు వాదన తీసుకొచ్చి మీరు ఏదైతే చేసినా చుట్టూ నైబర్హుడ్ నుంచి కొన్ని వీడియో బైట్స్, పబ్లిక్ బైట్స్ చూపించినా బాగుండేది. కానీ మీ రౌడీజం, బుల్డోజిజం తోటి మహిళ మీద మిమ్మల్ని వ్యతిరేకించిందని ఈ విధంగా దాష్టికానికి దిగబడడం నిజంగా సిగ్గుచేటు. అయితే దీంట్లోనే దుర్సంఘటన ఏంటంటే జేసీ దివాకర్ బస్సు కూడా తగలబడింది. అది దుండగుల చర్యగానే భావిస్తున్నారు, అది భారతీయ జనతా పార్టీ చేసినట్టుగా భావిస్తున్నారు. అయితే మీ చేతిలో చట్టం ఉంది, మీ దగ్గరలో చట్టం ఉంటుంది, ఫిర్యాదు చేయండి, ఆరోపించండి. కానీ వ్యక్తిగత హననం చేయడం, గతంలో చంద్రబాబు నాయుడు భార్యను కూడా అన్నారు, గతంలో మన పవన్ కళ్యాణ్ గారు అన్నారు, జగన్మోహన్ రెడ్డిని అన్నారు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అన్నారు. ఎక్కడికి వెళ్తుంది తెలుగు రాజకీయాలు? ఇంత నీచంగా దిగజారుతారా? వీటిని ప్రశ్నించి స్త్రీకి భద్రత ఇస్తాము, రక్షణ ఇస్తాము అని చెప్పి ప్రశ్నించి మేము భరోసా ఇస్తామని అధికారంలోకి వచ్చిన తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు ఈ వృద్ధాప్యంలో కళ్ళు మూసుకున్నాడా, బ్రెయిన్ మూసుకున్నాడా అనేది నేను ప్రశ్నిస్తా ఉన్నా. గౌరవమైన హోమ్ మినిస్టర్ అనిత గారు మహిళ ఉండి కనీసం దాన్ని ఇంతవరకు ఖండించలేదు. ఇకపోతే భారతీయ జనతా పార్టీ అసలు ఆంధ్రప్రదేశ్ ఉందా, అది తెలుగుదేశంకు బినామీగా ఉంది, ఈ దరిద్రమేందో. తెలంగాణలో కాంగ్రెస్ ఏఐఎస్ఐ అధ్యక్షుడు ఎవరి కూడా తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు నిర్ణయిస్తాడు. వైఎస్ఆర్ పార్టీ షర్మిల పార్టీ ఎక్కడ పోటీ చేయాలో పోటీ చేయకూడదు ఆయనే నిర్ణయిస్తాడు. ఎవరికి ఆ పార్టీలో టికెట్ ఇవ్వాలో ఎవరికి ఇవ్వకూడదు కూడా ఈయనే డిసైడ్ చేస్తాడు. ఇది ఎక్కడి రాజకీయం? భారతీయ జనతా పార్టీ కూడా డమ్మీగా మార్చిందాడే అనే వాదన ఉంది. ఒక మహిళ పురంధరేశ్వరి గారు, మీరు ఒక సాటి మహిళ, ఆనాడు మీ అక్క గురించి మీ సిస్టర్ చల్లే అనుకుంటా నాకు ఉన్న పరిజ్ఞానం వరకు భువనేశ్వరి గారిని అన్నప్పుడు మాలాంటి సమాజం, మాలాంటి జర్నలిస్టులు బాధపడ్డాం, ప్రశ్నించాం, సిగ్గు చేయటం అని అన్నాం.
మీకు చేతనైతే రాజకీయాలు చెయ్యండి, అభివృద్ధి చెయ్యండి, అభివృద్ధి అవినీతి ప్రశ్నించండి. కానీ మీ చేతగానితనానికి ఇట్లా వ్యక్తిత్వ హననం చేయడం, చేసిన వారిని ప్రశ్నించకపోవడం, మద్దతు ఇవ్వడం, మౌనం వహించడం నిజంగా సిగ్గుచేటు. ఒక మహిళగా మీరు సిగ్గుపడాల్సిన విషయం. ఒక మనిషిగా మహిళగా చచ్చిపోయారని అనలేను, కానీ బాధపడాల్సిన విషయం. భారతీయ జనతా పార్టీలో బజరంగ్ దళ్ ఉంది, కిసాన్ మోర్చా ఉంది, మహిళా మోర్చా ఉంది, యువజన పార్టీలు ఉన్నాయి. ఇంతవరకు ఎవరూ madhavilathaకు సపోర్ట్ చేయరు, ఖండించరు. వాళ్ళ యొక్క అంశాన్ని పక్కకు పెట్టండి. అట్లా జేసీ దివాకర్ 70 ఏళ్ళ వయసులో నెత్తి నెరసి మూతి మూసుకుపోయి, కళ్ళు కుసించుకుపోయి, మెదడు కుసించుకుపోయిందా మాట్లాడేంటి మాట? అందున madhavilatha guarantee casting couch గురించి ప్రతిసార్లు ఆమె చెప్తా ఉంది. నేను అలా బలి కాలేదు కాబట్టి అవకాశాలు రాలేదు చెప్తా ఉంది. నేను అలాంటి ఆ ఒత్తిళ్ళు ఒత్తలేదు కాబట్టి నాకు రాలేదని కూడా చెప్తా ఉంది. అట్లాంటి నటి మీద కూడా మీరు ఇట్లా అనడం అంటే నిజంగా సిగ్గుచేటు. భారతీయ జనతా పార్టీ ఇప్పటికైనా madhavilathaకు సపోర్ట్ ఇవ్వండి. మీ చంద్రబాబు నాయుడు కోపం వస్తుందేమో, కానీ సమాజానికి కోపం వస్తే మళ్ళీ మీరు చెప్పకూడదు తినటానికి మళ్ళీ ప్రజలు మిమ్మల్ని ఓడగొడటానికి సిద్ధంగా ఉంటారు. స్త్రీకి ఎక్కడ ఎత్ర నార్యత్య పూజతే, ఎక్కడ స్త్రీ గౌరవించబడుతుందో అక్కడ లక్ష్మీ కటాక్షం ఉంటుంది. ఈ విషయాన్ని మీరు గ్రహించలేదు. దయచేసి ఈ madhavilatha వ్యవహారాన్ని క్లోజ్ చేయండి, ఆమెకు మౌతిక మద్దతు ఇవ్వండి. జేసీ దివాకర్ మీద అయితే వ్యాఖ్యలు చేశాడో ఆయన మీద చట్టపైన చర్యలు తీసుకోవాలని vsk news demand చేస్తూ ఉంది.